పోస్ట్ స్పైనల్ హెడేక్ అనేది వస్తుందా, నార్మలేనా అంటే, ఏదైనా ఆపరేషన్ కి మనం స్పైనల్ అనస్థీషియా ఇచ్చినప్పుడు, నడుముకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు హెడేక్ రావడం, తల తిప్పినట్టుగా అవ్వడం, మెడలన్నీ లాగడం, ఇబ్బందిగా ఉండడం, కూర్చున్నప్పుడు కూర్చోలేకపోవడం, పడుకున్నప్పుడు కంఫర్టబుల్ గా ఉండడం, అలాంటివి ఉంటాయా? అది నార్మలేనా? ఎస్, డెఫినెట్ గా కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి పోస్ట్ స్పైనల్ హెడేక్ అనేది వస్తూ ఉంటుంది. పేషెంట్స్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అది అనస్థీషియా రిలేటెడ్. సో ఎందుకని పోస్ట్ స్పైనల్ హెడేక్ వస్తుందంటే డిహైడ్రేషన్, ప్రాపర్ హైడ్రేషన్ లేని వాళ్ళకి, ప్రాపర్ గా హైడ్రేషన్ తీసుకోని వాళ్ళకి. సో ఈ పోస్ట్ స్పైనల్ హెడేక్ అనేది ఒక ఫైవ్ సిక్స్ డేస్ వరకు ఇబ్బంది పడుతూనే ఉంటారు, ఇబ్బందిగా ఉంటది. But what we can do is, దానికి ట్రీట్మెంట్ ఏంటి అంటే minimum three litres of water hydration అనేది మెయింటైన్ చేయాలి. ఒక డేలో three litres of water, coconut water, juices అంటే హోమ్ మేడ్ జ్యూసెస్ అలాంటివి తీసుకుంటూ ఉండాలి. అండ్ తల కింద పిల్లో పెట్టుకోకుండా పడుకోవాలి. హెడేక్ కి డాక్టర్ డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్ అనేది తీసుకుంటే సరిపోతుందండి. రొటీన్ గా గ్రెనిల్ టాబ్లెట్ ఇస్తాం లేదా నాప్రోక్సిన్ టాబ్లెట్ ఇస్తాం. హెడేక్ కి జస్ట్ కన్సర్వేటివ్ మేనేజ్మెంట్ కింద ఒక tablet. So hydration and pillow use చేయకపోవడం అండ్ టాబ్లెట్, పెయిన్ కి టాబ్లెట్ తీసుకోవడం, ఈ మూడు ట్రీట్మెంట్స్ తీసుకుంటే సరిపోతుంది. అది four five to six days లోపల తగ్గిపోతుంది.